మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 13వ వచనం. ఏలైనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రగు పనివారునై ఉన్నారు. సో చాలామంది ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మేము సేవ చేస్తున్నాము అని చెప్పి వేషగాళ్ళు ఉన్నారు, దొంగలు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారు. సో అటువంటి పనివారి గురించి మనము జాగ్రత్తగా ఉండాలా.
నకిలీ డాక్టర్లు, నకిలీ పోలీసులు, ఈ విధంగా డిజిటల్లో కూడా నకిలీ కోర్టులు, నకిలీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఏ విధంగా మోసం చేస్తున్నారో, వేషగాళ్ళు, దొంగలు, దోచుకునేతోళ్ళు, ఇటువంటి వారు క్రీస్తులో కూడా, అంటే క్రీస్తు పేరు మీద వచ్చి మోసం చేస్తారు. అట్టివారు ఏలయనగా అట్టివారు అన్న మాటను మనము గ్రహించుకోవాలా. సో ఎవరు అట్టివారు అంటే మనం గడిచిన వచనాల్లో నేర్చుకున్నాం. అపోస్తులుడైన పౌలు అట్టి వారితో తనను ఏ విధంగా వేరు చేసుకుంటున్నాడు, ఏ విధంగా సపరేట్ చేసుకుంటున్నాడు మనము గమనించినట్లయితే, ధనము ఆశించకుండా, ధనము లేదంటే కానుకలు, జీతము వారి యొద్ద నుండి తీసుకోకుండా జాగ్రత్త పడి, ఇక ముందుకు నేను అదే విధంగా జాగ్రత్త పడుదును. ఈ అతిశయమును నా నుండి దూరం చేయడము ఎవరి తరము కాదు. ఎందుకు అంటే నన్ను ఎవరు డబ్బుతో ప్రలోభ పెట్టలేరు, డబ్బుతో నన్ను ఎవరు కొనలేరు, నేను అమ్ముడు పోయే మనిషిని కాదు. నా ప్రభు సేవ నేను ఉచితంగా చేయాలి. ఆయన సేవ చేయుటకు, ఆయనను సంపాదించుకున్నటకు, ఆయన జ్ఞానం సంపాదించుకున్నటకు ఉన్నదంతా పోగొట్టుకొని వచ్చిన, పోగొట్టుకున్న వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. అటువంటి వాడిని ఎవరు కూడా మోసం చేయలేరు, డబ్బుతో ప్రలోభ పెట్టలేరు, ధనాశ చూపించలేరు, చూపించి గెలవలేరు. సో దేవుని కృపను బట్టి దేవుని యొక్క సత్య సేవకులకు, అబద్ధపు సేవకులకు ఉండేటువంటి తేడా ఏమైనా మేజర్ డిఫరెన్స్ ఉంది అంటే, ఆ మేజర్ డిఫరెన్స్ డబ్బు తీసుకోవడము, కానుకలు తీసుకోవడము. సో ఇక్కడనే దేవుని సేవకుడు, దేవుడు నియమించుకున్న సేవకుడు, నియమించని సేవకుడు, ఇదే మెయిన్ డిఫరెన్స్ ఉండేది. మరి డబ్బులు తీసుకొని వాళ్ళందరూ పరిశుద్ధమైన సేవకులు, తీసుకునే వాళ్ళందరూ పాపులు అని నేనైతే అనడం లేదు. కానీ దేవుని వాక్యమైతే ఇదిగో దొంగ సేవకుల్ని, మోసగాళ్లను, వేషగాళ్లను ఈ విధంగా ప్రత్యేకము చెయ్యొచ్చు. Differentiation in between appointed servant or false servant. నియమించబడిన సేవకునికి అబద్ధపు సేవకుడికి ఉండేటువంటి ప్రధానమైన తేడా ధన ఆశ.
ధనము కొరకు సేవ చేయడం. కాబట్టి వీళ్ళు అట్టివారు, అట్టివారు మోసగాళ్ళై ఉన్నారు. అట్టివారు నాతో సమానం చేసుకోలేరు. అట్టి వారి గురించి సంఘము జాగ్రత్తగా ఉండాలని ముందుగానే హెచ్చరిస్తున్నాడు. ఏలైనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రకు పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు. మరి ఇది ఒక వింతగా చూడొద్దండి. సాతాను తానే వెలుగుదూతను అనే వేషము ధరించుకొని, అవునా, మనుషుల ముందరికి వస్తాడు. సో మనం ఎట్టి పరిస్థితుల్లో మోసపోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని మనం ఒక వింతగా చూడొద్దు. ఇది సహజంగా జరిగేది. దేవునికి విరోధంగా అపవాది వాని సైన్యము పని చేస్తారు. దేవుని యొక్క ప్రజలను తోవ తప్పించడానికి, దేవుని యొక్క ప్రణాళికను పలుచన చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు జరుగుతాయి. దీనికి మనం ఆశ్చర్యపోయి, అరే యేసుక్రీస్తు పేరు మీద ఇట్లా చేస్తున్నారా అని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇదేం వింత కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సాతానే వెలుగుదూత వేషం వేసుకొని వస్తాడు. అంటే దైవ సంబంధిని నేను అని, వెలుగుదూతను అనగా దేవుని వెలుగు, నిజమైన వెలుగు ఉంది కదా, ఆ వెలుగును దానికి సేవకుని నేను అని చెప్పి వేషం ధరించుకొని వస్తాడు. సో ఈ విషయానికి మనం ఒక వింతగా ఆలోచన చేస్తే ఎట్లా? చాలా సామాన్యమైన విషయం. ఈ మధ్య కాలంలో చాలామంది ఏం చేస్తున్నారంటే ఐడెంటిటీ కార్డ్స్, కేవలం యూనిఫామ్ వేసుకోవడమే కాదు, నకిలీ ఐడెంటిటీ కార్డ్స్ని కూడా సృష్టిస్తున్నారు. ఈ నకిలీ ఐడెంటిటీ కార్డ్స్ని సృష్టించినప్పుడు గవర్నమెంట్ కూడా అటువంటి వాళ్ళను కనుక్కోవడానికి, అటువంటి వాళ్ళను పట్టుకోవడానికి వాళ్ళు కూడా తమ తెలివిని పెంచుకున్నారు. సో మొదట్లో వారి మోసాన్ని అంగీకరించేవాళ్ళు, నకిలీ డాక్టర్లు కావచ్చు, నకిలీ పోలీసులు, అవునా? కానీ వాళ్ళ ఐడి కార్డుకి ఒక స్కానర్ పెడుతున్నారు.
ఒక గుర్తుంటుంది, దాన్ని స్కాన్ చేస్తే అది ఒరిజినలా డూప్లికేటా అనేది ఈరోజు తెలిసిపోతుంది. ఈవెన్ వస్తువులు అమ్మడంలో కూడా దీన్ని వినియోగిస్తున్నారు. స్కాన్ చేసి చూడండి, అది డూప్లికేటా కాదా, ఒరిజినలా డూప్లికేటా అనేది. అంటే కవర్లు తయారు చేయగలరు కానీ దాని మీద ఐడెంటిటీ కార్డ్స్ని కూడా ముద్రించగలరు కానీ స్కాన్లో దొరికిపోతారు. అట్లే మనము నకిలీ వాళ్ళను, వేషగాళ్ళను, అబద్ధపు బోధకులను, దొంగలను, మోసగాళ్ళను ఎట్లా గుర్తుపట్టాలి అంటే ఒక సూచన చూపిస్తున్నాడు. ఇదిగో వీళ్ళలో ధనము కొరకు వీళ్ళు సేవ చేస్తారు, వీళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి సేవ చేస్తారు. సో అటువంటి వారిని మనం గుర్తుపట్టాల్సిన విధానం ఇది. సాతాను దూతలు. సో వెలుగుదూత వేషం వేసుకొని వస్తాడు అపవాది. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు కనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చెప్పున వారికి అంతము కలుగును. సో వాళ్ళ బాస్ ఎట్లా వేషం వేసుకుంటాడో, యథా రాజా తదా ప్రజ. సో వాడిని ఆరాధించే వాళ్ళు వీళ్ళు. అంటే వాడు డైరెక్ట్గా నేను సాతానును అని చెప్పి ఆరాధించబడడు. అవునా? ధనమునో లేదంటే సొంత ఘనతనో లేదంటే కనీస అవసరాలను వాటిని చూపించి, అవునా, లేదంటే ఒక రోగాన్నో ఒక భయాన్నో చూపించి వాడు క్రీస్తు నుండి మనల్ని వేరు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లే వాడు ఏం చేస్తున్నాడు? పరిచారకులను కూడా, దేవుని పరిచర్య చేయడానికి వచ్చిన వారిని కూడా మోసం చేసి తన పరిచారకులుగా మార్చుకుంటున్నాడు. నీతి పరిచారకులను అవినీతి పరిచారకులుగా మార్చుకుంటాడు. సో ఇది జరుగుతుంది, ఇది గొప్ప సంగతి కాదు, ఇది ప్రత్యేకమైన విషయం ఏం కాదు. అవునా? జరగరానిది ఏదో జరిగిపోయింది అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది చాలా సాధారణమైన విషయము. శత్రువు దాడి చేయడము అనేది చాలా సాధారణమైన విషయం. వాడు శత్రువు, అపవాది ఒక శత్రువు. శత్రువుకు సైన్యం కావాలి కదా. సైన్యం కోసం వాడు ఏం చేస్తాడు? దేవుని సేవకులనే పరిచారకులుగా వాడుకుంటాడు. దేవుని విరోధులను వాడు వాడుకోడు. ఎందుకంటే ఈ భూమి మీద దేవునికి విరోధులుగా ఉన్న వారి మాట క్రైస్తవులు ఎవరు వినరు. వాళ్ళు ఎన్ని రకాల ప్రచారాలు చేసినా, ఎన్ని రకాలుగా వాళ్ళు తప్పులు ఎత్తి చూపించినా, ఎన్ని రకాలుగా వాళ్ళు శోధించినా, భయపెట్టినా, ఏమాత్రము తొనకరు బెనకరు క్రైస్తవులు. ఆ విషయం మనకి తెలుసు. ఈవెన్ మనము చాలా సందర్భాల్లో చూసినాం, ఈ ఐఎస్ఐఎస్, ఐసిస్ తీవ్రవాదులు ఉంటారు, తాలిబాన్ తీవ్రవాదులు. తాలిబాన్లది అట్లా చూడలేదు, కానీ ఐసిస్ తీవ్రవాదులు అయితే క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళను పట్టుకొని, నువ్వు క్రీస్తును వదిలేసి, అవునా, నువ్వు మా దేవుణ్ణి నమ్ముకో, అప్పుడు నిన్ను బ్రతకనిస్తాము అంటే కూడా వినలేదు. వాళ్ళు గొంతు కోసి చంపినా, తల మీద రివాల్వర్ పెట్టినా ఏమాత్రం భయపడలేదు. ఇది ఈరోజే కాదు, ఆదిమ సంఘం విషయంలో కూడా జరిగింది. అప్పుడున్న రోమా చక్రవర్తులు క్రైస్తవ సేవకులను, క్రైస్తవులను పులులకు సింహాలకు ఆహారముగా వేసేవాళ్ళు. సజీవంగా సిలువ వేసి కింద అగ్ని పెట్టి కాల్చేసినారు, దహన బలి చేసినారు. అయినా కూడా భయపడలేదు, తొనకలేదు. మా ఆత్మలను దేవుడు చేర్చుకుంటాడు, శాశ్వతమైన జీవం మాకుంది అని ధైర్యంగా వాళ్ళు క్రీస్తు యొద్దకు వెళ్ళినారు. కాబట్టి ఆ ప్రయత్నాలన్నీ అయిపోయినాయి. ఇంకా భయపెట్టడము, చంపేస్తామనడము, అవునా, అధికారులను వాడుకోవడము, మీ రిజర్వేషన్ తీసేస్తాము, ఇవన్నీ అయిపోయినాయి. వీటన్నిటినీ క్రైస్తవులు తట్టుకొని నిలబడినారు. సో వానికి అర్థమైంది అపవాదికి, నా కుట్రలన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి, వీళ్ళు భయపడకున్నారు, ఎందుకంటే వీళ్ళు ఆత్మలో దీవించబడిన వాళ్ళు, వీళ్ళు నామమాత్రపు క్రైస్తవులు కాదు. సో ఇటువంటి వాళ్ళని పడగొట్టాలి, చెడగొట్టాలంటే విరోధులను వాడుకుంటే లాభం లేదు, దేవుని సేవకులనే వాడుకోవాలా, దేవుని పరిచారకులనే వాడుకోవాలని వాడు కుట్ర పన్ని దేవుని సేవకులనే టార్గెట్ చేసినాడు. ఇప్పుడు దేవుని విరోధులను వాడుకుంటే 1000 మంది క్రైస్తవుల్లో 10 మందిని భయపెట్టగలడేమో, 10 మందిని తోవ తప్పించగలడేమో, అంతకు మించి చేయలేడు 1000 మందిలో కదా. అదే దేవుని పరిచారకులను వాడుకుంటే 1000 మందిలో 900 మందిని దొరికించుకోవచ్చు. దేవుని పరిచారకులు అంటే దేవుని పక్షాన నిలబడిన వాళ్ళనే దేవుని నమ్ముకున్న బిడ్డలు విశ్వసిస్తారు, క్రైస్తవులు నమ్ముతారు. వాళ్ళకి అన్నీ తెలుసు కదా, వాళ్ళు మమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తారు, వాళ్ళు మమ్మల్ని సత్య మార్గంలో నడిపిస్తారు, సర్వోన్నతుడైన సజీవుడైన దేవుని సేవకులు వీళ్ళు, వీళ్ళు మమ్మల్ని మోసం చెయ్యరు అని క్రైస్తవులు గుడ్డిగా నమ్ముతారు అని సాతాను తెలుసుకొని వాడు వెలుగుదూత వేషం ధరించుకొని నీతి పరిచారకుల వేషము ధరించుకునేటట్లు తన యొక్క సేవకులను, అనగా దేవుని సేవకులనే ధనాశ చూపించి, ఈ లోక మహిమ సంబంధించినటువంటి ఆశ చూపించి వాడు తిప్పేసుకున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇటువంటి వారి అంతము ఎట్లా ఉంటుంది అనేది. వీళ్ళు సక్సెస్ అవుతున్నారు ఈరోజు, సక్సెస్ అయినారు, చాలా సక్సెస్ అయినారు. చాలామంది క్రైస్తవులను, పరిశుద్ధమైన ఆత్మీయమైన క్రైస్తవులను అవునా అపవాది జయించలేక దేవుని పరిచారకులనే తన వైపు తిప్పుకొని రకరకాల అంటే దేవుని యొక్క ఆత్మీయ ప్రణాళికను పక్కకు పెట్టేసి వారి సొంత ప్రణాళికలో వాళ్ళు నడుచుకునేటట్లు చేసి అనేకమైన క్రైస్తవులను దారి తొలగించినాడు. అనేకమైనటువంటి అబద్ధపు ఆచారాలను, దేవుని చిత్తానికి దేవుని ఆలోచనకు విరోధమైనటువంటి పండుగలను, పస్తులను, పద్ధతులను వాడు ఏర్పాటు చేసి క్రీస్తులో ఉండేటువంటి జ్ఞానము నుండి మనుషులను వేరు చేసేసినాడు. ఆత్మ సంబంధమైన వాటిని భౌతిక సంబంధమైన వాటిగా మార్చినాడు. ఎవరిని వాడుకొని అంటే దేవుని సేవకులని, వారికి ఆశ చూపించి. సో కాబట్టి ఇదొక గొప్ప సంగతి అని మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరము లేదు, సాధారణమైన సంగతి. కనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. వాళ్ళు ఏ విధంగా వేషం వేసుకున్నారో, వాళ్ళు ఏ విధంగా మోసగిస్తున్నారో, వాళ్ళు ఏ విధంగా దొంగతనం చేస్తున్నారో ఆత్మీయ జీవితాన్ని, సో వారి అంతము కూడా వారి క్రియల చొప్పుననే వాళ్ళు పొందే శిక్ష వాళ్ళు పొందుతారు. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది, వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. వాళ్ళు మనుషుల్ని మోసం చేయొచ్చు, అనేకమైన క్రైస్తవుల్ని వాళ్ళు తిప్పొచ్చు, క్రైస్తవ ఆత్మీయ జీవితాన్ని వాళ్ళు కలుషితం చేయొచ్చు. కానీ ఎవరు చేస్తున్నటువంటి పనులను బట్టి వారు ప్రతిఫలాన్ని పొందుకుంటారు. మొట్టమొదట నేను చేస్తున్న పరిచర్య ఎటువంటిది అనే విషయాన్ని కూడా మనము జాగ్రత్తగా గమనించుకోవాలి. మనము గమనించినట్లయితే మొదటి కొరింథీయులు 3వ అధ్యాయము 19వ వచనం.
ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము, వెర్రితనమే. జ్ఞానులను వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును. చాలామంది అనుకుంటారు, ఈరోజు అపవాది అనుకుంటుండొచ్చు, నేను మోసం చేస్తున్నాను, నేను విజయం సాధించినాను, నా జ్ఞానాన్ని వాడి దేవుని బిడ్డల క్రైస్తవ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని, వారి కుటుంబాలను, వారి సంఘాలను నేను నాశనం చేసినాను, నేను సక్సెస్ అయినాను అని అపవాది అనుకుంటుండొచ్చు. లోక సంబంధమైన అవసరాలను, లోక సంబంధమైన ఘనతను, లోక సంబంధమైన మహిమను చూపించి క్రైస్తవ సేవకులను నేను దారి తొలగించినాను అని సంబరపడిపోతూ ఉండొచ్చు. దేవుడు సెలవిస్తున్న విషయమైతే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం. నీ కుట్రలు కుతంత్రాలు దేవునికి తెలియనివి ఏమీ కాదు. అపవాది కుట్రలు కుతంత్రాలు దేవునికి తెలియనివి ఏమీ కాదు. దేవుడు అన్నీ చూస్తున్నాడు, దేవునికి అన్నీ తెలుసు. దేవుని సామర్థ్యం ఏంటంటే దేవుడు ఎట్లా అవునా మరి ఎత్తుకు పై ఎత్తు వేస్తాడు అంటే చెరను చెరగా పట్టుకుంటాడు, చెరను చెరగా పట్టుకుంటాడు. అపవాది అనుకుంది యేసుక్రీస్తును మరణానికి అప్పగించినాను, ఆయనను పాతాళంలోకి లాక్కున్నాను అని. కానీ ఆ విషయము అపవాదికి తెలియదు. పాతాళాన్నే యేసయ్య వాని యొద్ద నుండి లాక్కోవడానికి పాతాళంలోకి వచ్చినాడు అని అపవాది సంబరపడిపోతుంటుంది. సంఘము, దేవుని సేవకులు నా వలలో పన్నారు, నేను చూపించిన ధనాపేక్షలో ధనాశలో పన్నారు. దేవుడు జ్ఞాని అని అనుకుంటున్న వాణ్ణి వాని కుయుక్తిలోనే వాణ్ణి పట్టుకుంటాడు. దేవుడు చెరను చెరగా పట్టుకునే దేవుడు. నీ చెరనే అపవాది చెరనే అపవాది మీదేసి దాన్ని బంధించే దేవుడు. సో దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వజ్ఞాని. ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఏ విధంగా వాళ్ళు వేషం వేసుకున్నారో, ఏ విధంగా దొంగతనం చేస్తున్నారో, ఏ విధంగా మోసం చేస్తున్నారో వాటి చేతనే వాళ్ళకు అంతము కలుగుతుంది. వాళ్ళ మోసంలోనే వాళ్ళు పట్టబడతారు, వాళ్ళ దొంగతనంలోనే వాళ్ళు పట్టుకోబడతారు, వాళ్ళ వేషంలోనే వాళ్ళు పట్టుకోబడతారు. మేము జ్ఞానులము, అవునా, మమ్మల్ని ఎవరు కనుగొనలేకపోతున్నారు, బాగా సంపాదించేసుకుంటున్నాం, బాగా విలాసవంతమైన జీవితం జీవిస్తున్నాం, వీళ్ళు గొర్రెలు, వీళ్ళకేం తెలుసు, ఏం చెప్తే అది వింటారు, ఎట్లా పొమ్మంటే అట్లా పోతారు, ఎట్లా నడిపిస్తే అట్లా నడుస్తారు అని చాలామంది దేవుని సేవకులుగా చలామణి అవుతున్న వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా సంఘాన్ని వాడేస్తున్నాము. సంఘంలో ఉండే గొర్రెల చర్మం వలుచుకొని, అవునా, తమ యొక్క చలికి వెచ్చదనంగా కప్పుకుంటున్నాము, లెదర్ జాకెట్ కింద వాడుకుంటున్నాము, లేదంటే మంచి ఆరోగ్యకరమైన గొర్రెలను కోసుకొని తింటున్నాము. అవునా? బలహీనమైన వాటిని బలపరచుకున్నాము. అయినా ఈ గొర్రెలు మమ్మల్ని నమ్ముతున్నాయి, మోసం చేస్తున్నా ఇంకా మా దగ్గరికి వస్తున్నాయి, అవునా అని చాలా సంబరపడిపోతుండొచ్చు. ఆ గొర్రెలు మోసపోవచ్చు, కానీ గొర్రెలకు కాపరి అయిన యేసుక్రీస్తును మోసం చేయడము ఎవరితో కాదు. చెరను చెరగా పట్టుకునే దేవుడు. పాతాళంలోకి వచ్చినాడంటే పాతాళంలో బంధించబడ్డానికి రాలే, పాతాళంలో నిన్ను బంధించి, అంటే అపవాదిని బంధించి వాని దగ్గర నుండి తాళం చేతులు లాక్కోవడానికి వచ్చినాడు. ఆ సంగతిని మనం కూడా విశ్వసించాలా, దేవుని యందు నమ్మకం ఉంచాలా. దేవుడు కార్యం చేస్తాడు. దేవుని కృపను బట్టి దేవుడు మనకు ఒక వరకు జ్ఞానం ఇస్తున్నాడు. మనం కూడా పంచుకోవాలా. మనల్ని కూడా అడుగుతాడు, నేను చేస్తా, నువ్వు కూడా ఏం చేస్తావు అని. సో మన క్రియలను బట్టి మనకు అంతం ఉంటుంది. మనము ఇతరులను కాపాడు వారిగా ఉన్నట్లయితే, ఇతరులను సత్యంలోకి నడిపించు వారిగా ఉన్నట్లయితే, ఆయన మనలను సత్యంలోనే నిలబెడతాడు, మనలను కాపాడతాడు. సో దేవుని మహాకృపా కనికరమును బట్టి అపవాది కుట్రలన్నీ ఒకరోజు దేవుడు పటాపంచలు చేస్తాడు. అప్పుడు వానికి తెలుస్తుంది, అవునా, నా వలలో నేనే ఇరుక్కున్నాను, నా అబద్ధంలో నేనే మోసపోయినాని. అవునా, వాడు రియలైజ్ అయ్యి ఏడుస్తాడు. వాని యొక్క సేవకులు వాని కుట్రలో, వాని కుతంత్రంలో పడి అనేకుల ఆత్మీయులను, వారి జీవితాలను, అవునా, అపవాదికి పాత్రలుగా చేస్తున్న వాళ్ళు, సాతాను సాధనాలన్నీ నశించిపోతాయి. దేవుని మహాకృపను బట్టి వాక్యమును నేర్చుకొని వాక్య ప్రకారం దేవుని ఆత్మ వలన ఎందరైతే నడుస్తున్నారో వాళ్ళందరూ దేవుని యొక్క కృపలో నిలిచి ఉండాలా. దేవుడు చెబుతున్న జాగ్రత్తలను చాలా చక్కగా నేర్చుకొని మోసపోని వారిగా మనం ఉండాలి. ఎవరు దొంగతనం చేయలేని వాటిని మనము కలిగి ఉండాలి. దేవుని జ్ఞానము, దేవుడిచ్చే పరిశుద్ధత, దేవుని ప్రేమ, ఇవన్నీ ఎవరు దొంగతనం చేయలేరు. సత్యము తెలుసుకున్న వాళ్ళని ఎవరు మోసం చేయలేరు. అవునా? స్కాన్ చేయగలిగిన వాళ్ళను ఏ వేషగాడు, ఏ నకిలీ ఐడెంటిటీ మోసం చేయలేదు. కాబట్టి జాగ్రత్త పడదాం, వీలైనంతగా నేర్చుకుందాం, మనలను, మన పిల్లలను, మన తోటి వారిని కాపాడుకుందాం. దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపా కనికరమును బట్టి దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. దేవుని వాక్యాన్ని లక్ష్యం చేస్తే దేవుని కృపను బట్టి దేవుడు సహాయం చేస్తాడు.
దేవా, వేడుకోవాలి కూడా. దేవా, సంఘాన్ని, మమ్మల్ని, మా కుటుంబాలను ఈ వేషగాల నుండి, దొంగల నుండి, మోసగాల నుండి విడిపించినైనా అయినా నీ చిత్తానుసారమైనటువంటి సేవలో మమ్మల్ని బలపరచండి, భద్రపరచండి అని వేడుకొని ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవ, అవును ప్రభువా, చెరను చెరగా పట్టుకునే దేవుడవు. ఆయన జ్ఞానులను వారి కుయుక్తులోనే పట్టుకునే దేవుడవు. అయినా ఎవరి మోసాన్ని బట్టి అయినా వాళ్ళకు తీర్పును తీర్చే దేవుడవు. నీకే స్తోత్రములు తండ్రి. అన్నీ చూస్తున్న వాడవు, అన్నీ ఎరిగిన వాడవు. అయినా నీ పాత్రలుగా అపవాది ఏ విధముగా అయినా నీ సేవకులను అయినా ఎన్నుకొని వారిని తన వైపు తిప్పుకొని అనేకులను మోసం చేస్తుందో ప్రభువా, మేమునైనా అనేకులను నీ వైపు తిప్పులాగున మమ్మల్ని పరిశుద్ధపరచండి. నీ పరిశుద్ధాత్మతో, పరిశుద్ధమైన వాక్యముతో, నీ ప్రత్యక్షతలో మమ్మల్ని అనేకులను ఆశీర్వదించండి. పనివారిని లేవనెత్తండి. అయినా నీ కొరకు, నీతి కొరకు పనిచేయువారిగా మమ్మల్ని పరిశుద్ధపరచమని ప్రార్థిస్తూ మా చేతిలో ఉన్న రొట్టెను యేసయ్య శరీరముగా, ఈ పాత్రలోని యేసయ్య రక్తముగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు అయిన యేసుక్రీస్తు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని, మా ప్రభు అయిన యేసుక్రీస్తు మా నిమిత్తము చిందించిన కొత్త నిబంధన రక్తాన్ని మేము అంగీకరించి, ప్రభువా, నీ శరీరమును నిజమైన ఆహారముగా, నీ రక్తము నిజమైన పానముగా తిని తాగుచున్నాం. అవును ప్రభువా, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనము అని తెలిసి నీ శరీరాన్ని మాకు ఆహారముగా, మా రక్తాన్ని శుద్ధీకరించుటకు నీ రక్తాన్ని మాకు పానముగా నిజమైన వాటిగా ఇచ్చిన దేవా నీకు స్తోత్రం. అనుదినము నీ వాక్యములో, నీ ఆత్మలో, నీ రక్తమాంసాలలో, నేను నీ సహవాసములో, నేను నీ ప్రత్యక్షతలో మమ్మల్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే వాని చెరలో నుండి అనేకులను విడిపించు వారిగా మమ్మల్ని విడిపించి తయారు చేస్తున్నాం. ఒకప్పుడు సాతాను చెరలో ఉన్న మమ్మల్ని నువ్వు విడిపించినావు తండ్రి, స్వతంత్రులుగా చేసి ఉన్నావు. నీ సాధనాలుగా వాడుకోమని అయినా మేము రక్షణలో ఉండడమే కాకుండా అనేకులను నేను రక్షణలోకి తీసుకుని వచ్చేలాగున నీ కృపను మా ఎడల కుమరించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు మాత్రమే, సత్యములో మాత్రమే ప్రతిష్ఠించబడి అనేకులను సత్యములోకి నడిపించులాగున దేవుడు మనలను ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రము. ఆయన మహాకృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున.